హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. మనం దసరా సిరీస్ చేస్తున్నాం కదా, దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క అవతారం గురించి ఒక్కొక్క రోజు మాట్లాడుకుంటున్నాం కదా. మరి ఈ దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారి అవతారం ఏంటో చూద్దామా? దసరా నవరాత్రుల్లో నాలుగో రోజున మనం ఆరాధించేది కూష్మాండా దేవి. అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. కు అంటే చిన్నది, ఉష్మ అంటే శక్తి లేదా వేడి, అండ అంటే గుడ్డు లేదా బ్రహ్మాండం. అంటే చిన్న చిరునవ్వుతోనే విశ్వాన్ని సృష్టించిన శక్తి అనేది కూష్మాండ అవతారం. అసలు అమ్మవారు ఈ అవతారంలో ఎందుకు వచ్చారో ఇప్పుడు చూద్దాం. సృష్టి ప్రారంభానికి ముందు ఎక్కడ చూసినా చీకటి మాత్రమే ఉండేది. గగనం లేదు, భూమి లేదు, కాలము లేదు, ఒక్క శూన్యమే ఉండేది. ఆ సమయంలో ఆదిశక్తి పార్వతీదేవి తన శక్తిని విస్తరించాల్సిన అవసరం వచ్చింది. అమ్మవారు చిరునవ్వు విసరగానే ఆ వెలుగులో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పంచభూతాలు, మొత్తం బ్రహ్మాండమే పుట్టింది. అందుకే ఈ అవతారాన్ని సృష్టికర్త అవతారం అంటారు. అమ్మవారు కూష్మాండ రూపంలో అవతరించింది సృష్టి ఆరంభానికి, చీకటిలో వెలుగును నింపటానికి. మరి అమ్మవారి రూపం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఎనిమిది చేతులు కలిగిన ఈ దేవిని అష్టభుజీదేవి అంటారు. ప్రతి చేతిలో ఆయుధాలు, జపమాల, అంబర పాత్ర ఉంటాయి. ఇది జ్ఞానం, శక్తి, ధైర్యం, సృష్టి అన్నీ ఒకే రూపంలో కలగలిపి ఉంటారు అమ్మవారు. నాలుగో రోజున కూష్మాండాదేవిని ఆరాధిస్తే జీవశక్తి పెరుగుతుంది, భయాలు, అంధకారాలు తొలగుతాయి, ఆరోగ్యం బలంగా ఉంటుంది, ఇంట్లో శాంతి, సంపద, వెలుగు నిలుస్తాయి. మరి అమ్మవారిని ఎలా పూజించాలి? తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మండలం వేసి అమ్మవారిని పూలతో అలంకరించి ప్రతిష్ఠించాలి. ఎర్ర చామంతి, జప పువ్వులు సమర్పించాలి. దీపధూపాలు వెలిగించి కూష్మాండ స్తోత్రాన్ని పఠించాలి. అమ్మవారి రూపాన్ని మనసారా ధ్యానం చేయాలి. అమ్మవారికి పెట్టే నైవేద్యం ప్రత్యేకత చూద్దాం. కూష్మాండాదేవికి బూడిద గుమ్మడి చాలా ఇష్టం. గుమ్మడికాయతో చేసిన పాయసం, కూర లేదా మిఠాయి నైవేద్యంగా సమర్పిస్తే శరీరానికి ఆరోగ్యం, మనసుకు ప్రశాంతత కలుగుతుందని నమ్మకం. కూష్మాండ అవతారం మనకు గొప్ప సందేశం ఇస్తుంది. చిన్న చిరునవ్వు కూడా లోకానికి వెలుగు ప్రసరింప చేయగలదు. నాలుగవ రోజున ఈ అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారు మన హృదయంలోనూ వెలుగు నింపి చీకట్లను తొలగిస్తారు. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందామా? ఐదవ రోజు ఐదవ వ్లాగ్. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? కమెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.